ప్రజాపాలన దరఖాస్తులు బ్యాంక్ అకౌంట్ నంబర్ సమాచారం అడగకపోవడంతో ఆంతర్యమేంటని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. నగరంలోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ప్రజలు దరఖాస్తు ఫారంతో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు జతపరుచుతున్నారని తెలిపారు. దరఖాస్తు ఫారంలో బ్యాంకు అకౌంట్ నెంబర్ కోసం ఎలాంటి సమాచారం అడగడం లేదన్నారు. బ్యాంకు అకౌంట్ కోసం మళ్లీ గ్రామ సభలు నిర్వహిస్తారా అని ప్రశ్నించారు. ప్రస్తుత డిజిటల్ యుగంలో ప్రభుత్వం 6 గ్యారంటీల అమలు కోసం బ్యాంకు అకౌంట్ లేకుండా లబ్ధిదారులకు ఎలా సంక్షేమ పథకాలు డబ్బులు చెల్లిస్తారని అన్నారు. ప్రభుత్వ తీరుతో ప్రజలు ఆందోళన చెందుతున్న తరుణంలో ఇట్టి విషయంపై స్పష్టత ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వినోద్ కుమార్తో పాటు జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ ఏనుగు రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు జక్కుల నాగరాజు, బీఆర్ఎస్ నాయకులు బైరం పద్మయ్య, టీఎన్జీఓ మాజీ అధ్యక్షుడు హైమద్, దూలం సంపత్ గౌడ్, సాయికృష్ణ, వినోద్ తదితరులు ఉన్నారు.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రజాపాలన 28వ తారీఖు డిసెంబర్ నుండి రేపు 6వ తారీఖు వరకు జరుగుతున్నటువంటి ఈ ప్రజాపాలనలో ప్రజల పాలన దరఖాస్తు, మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు అని చెప్పి ఈ ఫార్మాటు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. కొంతమంది మరి ఆఫీసులో కూడా పెట్టారు. ఇదంతా కూడా మరి ప్రజలు చూసి నింపి దరఖాస్తులు సబ్మిట్ చేస్తున్నారు. ఇవన్నీ నింపినప్పుడు ఏమైతే అన్ని రూపాయల ముచ్చట్లు మాట్లాడినారు కదా, 2500 రూపాయల సహాయము మహాలక్ష్మి, 15,000 రూపాయలు ఎకరానికి రైతు భరోసా, 12,000 వ్యవసాయ కూలీలు, అన్ని డబ్బుల విషయాలే ఉన్నాయి. మరి డబ్బులు ఎక్కడ పోతాయి, ఎట్లా ఇస్తారు అనేది ప్రజలకి అనుమానం వస్తుంది. అనుమానం అంటే పాపం ఎట్లా వస్తాయి? ప్రభుత్వం మీద అనుమానం ఏం లేదు, ఇస్తారని చెప్పి ఆశిస్తున్నారు. అయితే మరి మా బ్యాంక్ అకౌంట్ ఎందుకు అడగలేదు అనేది ప్రజలకు అనుమానం వస్తున్నది. ఎందుకు అడగలేదు, మళ్ళీ ఎట్లే ఎప్పుడు అడుగుతారు? చాలామంది మా మిత్రులు ఏం చెప్తున్నారంటే, జతపరచవలసినటువంటి పత్రాలు ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ కాపీతో పాటు వాళ్ళ బ్యాంక్ జిరాక్స్ కాపీలు కూడా పెడుతున్నారు చాలామంది. అయితే పెట్టిన వాళ్ళు కొంతమంది వచ్చి అయ్యో వాళ్ళ బ్యాంక్ జిరాక్స్, వాళ్ళ అకౌంట్ కాపీలు, వాళ్ళ జిరాక్స్ కాపీలు పెట్టినరు, మేము పెట్టలేదని చెప్పి అనుమానాలతో మళ్ళీ కొంతమంది ప్రజలు బాధపడుతున్నారు. కాబట్టి నా దృష్టిలో ప్రభుత్వ యంత్రాంగం అంటే అధికారులు, ఇది రేవంత్ రెడ్డి గారికునో భట్టి గారికి తెలుస్తానని నేను అనుకోను, కానీ ఏదైనా మంచిది, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కాబట్టి వారిని నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నంటే ఈ అప్లికేషన్ ఫామ్లో బ్యాంక్ అకౌంట్ అడిగి ఉన్నట్టయితే బాగుండు.
ఎందుకంటే లేదు బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఏమవుతుందంటే మీరు శాంక్షన్ చేస్తే వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో పడతాయి కదా, ఇది డిజిటల్ యుగం కదా. మళ్ళీ ఒక్కొక్క వ్యక్తి పోయి మళ్ళా పైసలు పోయి ఇంటికి పోయి ఇచ్చుడు అయితే అంటే ఇంకా మీకు తెలుసు పైసలు నెట్ క్యాష్ పోయి ఇవ్వడం అనేది చాలా మంచిది కాదు. ఎందుకంటే మనం డిజిటల్ యుగంలో అడుగుపెట్టాము. మరి గత ప్రభుత్వము కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం కూడా ఇవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్లో ఉన్నప్పటినే వాళ్ళకు జమ అయ్యేది.